హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవైతే వాటర్ బాల్స్. అయితే వాటిని ఇలాగ ఎండలో పెట్టినా చూడండి ఫ్రెండ్స్ ఎలా కనిపిస్తుందో. ఇక్కడ ఇగో లైట్స్ చూడండి ఎలా కనిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇగో వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇక్కడ బయట అయితే క్లియర్గా వెరీ క్లియర్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇగో ఇగో లైట్స్ చూడండి, ఇగో ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎలా కనిపిస్తున్నాయో. ఇంకా కొన్ని ఇస్తారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఇగో లైట్స్ ఎలా కనిపిస్తున్నాయో ఎండకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ లైట్స్ అయితే ఎలా కనిపిస్తుందో.